ప్రేమ ఇంత మధురం పార్ట్ ట్వెల్వ్ రచన మీనా కుమారి గారు. బావగారు నా చెయ్యదులండి అంది శ్రీవల్లి అందంగా నవ్వుతూ. శ్రీవల్లి, నువ్వు బావగారు అన్నప్పుడల్లా ఎంతో ఆనందంగా ఫీల్ అయ్యేవాడిని, ఇప్పుడు గర్వపడుతున్నాను అన్నాడు అలౌకిక వైపు చూసి. అలౌకిక సిగ్గుగా తలదించుకుంది. చక్కటి మోము, అసలు అలానే చూడాలనిపిస్తుంది. కానీ పొరపాటున కూడా తప్పుడు ఆలోచన రాదు. అంత ముద్ద మనోహరమైన సౌందర్య రూపం. అలాగే చూస్తున్న శ్రీకృష్ణను వదిలితే మీరు సంవత్సరాల తరబడి అలా చూస్తూ కూర్చుంటారు. కానీ విషయం ఏమన్నా ఉంటే కాస్త ముందుకు జరగండి అంది కొంటెగా నవ్వుతూ శ్రీవల్లి. అల్లరి పిల్ల, ఈ అల్లరంతా ఎక్కడ నేర్చుకున్నావు అన్నాడు శ్రీకృష్ణ నవ్వుతూ. అల్లరి అందరికీ రాదు సార్, కొందరికి చేయాలన్నా కుదరదు, అది పుట్టుక పుట్టిన పుట్టుక మహిమ అంటూ నవ్వింది శ్రీవల్లి. మొదలు పెడితే రామాయణం చెప్పేస్తుంది అంటూ నవ్వింది అలౌకిక. అది చూడండి, మీ దగ్గర మాట్లాడవలసిన మాటలేనా అవి? రామాయణం మహాభారతం పిడకలేవట, అవసరమా చెప్పండి బావగారు అంది శ్రీవల్లి ఒక రకంగా ముఖం పెట్టి. అందరూ నీలాగా తెలివిగా ఉండాలి శ్రీవల్లి, నేను మాత్రం చెప్పనా ఇన్నాళ్ళు నాలో ఉన్న ప్రేమని అన్నాడు శ్రీకృష్ణ నవ్వుతూ. సరే అమ్మ వాళ్ళు వచ్చే టైం అయింది, వెళ్ళి వస్తాం బావగారు అంటూ నవ్వుతూ చెప్పింది శ్రీవల్లి. నేను ముందు దిగుతూ ఉంటాను, ఒక రెండు నిమిషాలు ఆగి రావి అంటూ చిలిపిగా నవ్వుతూ దిగింది మెట్లు శ్రీవల్లి. శ్రీవల్లి శ్రీవల్లి అంటూ వచ్చాడు వేణు. నీకోసం చాలా చోట్ల వెతికాను, మామిడికాయలు ఎక్కడా లేవు అన్నాడు అమాయకంగా మొహం పెట్టి. ఇదేం సీజన్ మిస్టర్ వేణు, ఈ సీజన్లో మామిడికాయలు దొరుకుతాయా? వెళ్ళమంటే వెళ్ళిపోవడమేనా, బుర్ర ఉండవద్దు అంది నవ్వుతూ శ్రీవల్లి. వల్లి, నువ్వంటే నాకు చాలా ఇష్టం అన్నాడు వేణు. అదేంటో వేణు, నాకు కూడా అమ్మాయి అంటేనే ఇష్టము, అదేంటి అన్నాడు ఆశ్చర్యంగా వేణు. ఏమో నాకు తెలీదు, నాకు అబ్బాయిలు ఎవరన్నా ఇష్టం ఉండదు అంది శ్రీవల్లి. ఏంటో మీ అక్కకేమో పిచ్చి అంటావు, ఆమె ఆ కృష్ణగారితో సెట్ అయిపోయింది. చెప్పట్లు చెప్పట్లా ఆ కృష్ణగారు మానసిక వైద్యులై ఉంటారు, అక్కకు పిచ్చికి మందు ఆయన దగ్గర ఖచ్చితంగా ఉందంటూ నవ్వింది శ్రీవల్లి. అది సరే గాని అదేంటి నీకు అబ్బాయిలంటే ఇష్టం లేదా, అమ్మాయిలంటేనే ఇష్టమా, అదేంటి అనుకుంటూ వెళ్ళిపోయాడు లోపలికి వేణు. పకపకా నవ్వుకుంది శ్రీవల్లి. తిక్క కుదిరింది, లేకుంటే నిమిషానికి ఒకరిని ప్రేమించేస్తాడు ప్రేమ వైరస్లా. ప్లీజ్ నన్ను వెళ్ళనివ్వండి, శ్రీవల్లి ఎదురు చూస్తూ ఉంటుంది అంది అలౌకిక అడ్డంగా ఉన్న శ్రీకృష్ణను చేతితో దోస్తూ. ఇన్నేళ్ల ప్రేమ విరహానికి ఏదో ఒక చిన్న ప్రేమ మాత్ర ఇవ్వవచ్చుగా అన్నాడు శ్రీకృష్ణ అలౌకిక కళ్ళల్లోకి అలానే చూస్తూ. అలా చూడకండి, నాకు ఇబ్బందిగా ఉంది అంది అలౌకిక. సరే ఏం చేస్తాను, నేనే తీసుకుంటాను అన్నాడు శ్రీకృష్ణ. అక్క రావే అంది శ్రీవల్లి. వస్తున్నా అంటూ శ్రీకృష్ణను అడ్డం తొలగమని వేడుకుంది అలౌకిక. అంతే, శ్రీకృష్ణ అలౌకికకు బాగా దగ్గరగా వచ్చాడు. తన్మయత్వానికి లోనై అలౌకిక కళ్ళు మూసుకుంది. అంతే, శ్రీకృష్ణ పెదవులతో అలౌకిక పెదవులను తాకాడు. అయ్య బాబోయ్ అనుకుంటుంది అలౌకిక. వెళ్ళాలి ప్లీజ్ ప్లీజ్ అండి అంది. వట్టి పెదవుల స్పర్శకి అన్నీ ప్లీజ్ రా అన్నాడు శ్రీకృష్ణ నవ్వుతూ. ఇక్కడ బాబా గుడి చాలా బాగుంటుంది, అక్కడ కలుద్దాం అన్నాడు శ్రీకృష్ణ. అలాగే శ్రీవల్లికి చెబుతాను అంది అలౌకిక. అబ్బా వస్తే వచ్చింది కానీ జ్వరం ప్రేయసిని నా దరికి చేర్చింది అంటూ తెగ ఆనందపడిపోయాడు శ్రీకృష్ణ. అలా శ్రీవల్లి అలౌకిక పైకి వెళ్ళడం, కృష్ణగారితో ఖాళీ సమయం కాసేపు మాట్లాడడం బాగా అలవాటైపోయింది. వేణు వాళ్ళ అమ్మ అది గమనించి శ్రీకృష్ణ వాళ్ళ అమ్మకు ఫోన్ చేసి చెప్పింది. ఎదురింటి అమ్మాయి వాళ్ళు అక్కతో కలిసి ఇద్దరు అమ్మాయిలు మీ అబ్బాయితో చాలాసేపు ఊసులాడుతున్నారు ప్రతిరోజు అని చెప్పింది. సుజాతకు కూడా ఎందుకు అనుమానం వచ్చింది. కొంపదీసి శ్రీకృష్ణ రూటు మార్చలేదు కదా అలౌకిక మీద కోపంతో అనుకుంది. వెంటనే శ్రీకృష్ణకు ఫోన్ చేసి జడామడా దులిపివేసింది. శ్రీకృష్ణ చెప్పేది వినలేదు. అమ్మ ఆపుతావా కాసేపు, నేను చెప్పేది వింటావా అన్నాడు శ్రీకృష్ణ. చెప్పరా చెప్పు, ఒక అమ్మాయి కూడా కాదు ఇద్దరు అమ్మాయిలతో ఏమిటి నీ కూసులు, బుద్ధుందా? అందరూ అలౌకికలాగా మంచి అమ్మాయిలు ఉండరు, పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే నాన్నగారికి చెప్పాల్సి వస్తుంది అంది సుజాత కోపంగానే. శ్రీకృష్ణకు నవ్వాగలేదు. కొంచెం సమయం ఇస్తే జరిగిన విషయాలు చెబుతా అన్నాడు శ్రీకృష్ణ. సరే చెప్పు అంది సుజాత కోపాన్ని సర్దుకొని. శ్రీకృష్ణ మొత్తం జరిగిందంతా చెప్పాడు. అబ్బా అవునా, ప్రేమలో విజయం సాధించావన్నమాట అంటూ ఆనందంగా నవ్వింది సుజాత. ఏమండోయ్ శివశంకర్ గారు రండొకసారి ఇలా, మీ అబ్బాయి ప్రేమలో విజయం సాధించారంట అంటూ నవ్వుతూ చెప్పింది సుజాత. చాలే అమ్మా, చిన్నపిల్లల ఏమిటి వేషాలు అల్లర్లు అన్నాడు శ్రీకృష్ణ. మరేమిట్రా అప్పుడా ఇప్పుడా, అన్నేళ్ల ప్రేమ గెలవడం అంటే సంతోషమే కదా, నీకన్నా మాకే ఎక్కువ ఆనందంగా ఉంది అన్నారు శివశంకర్ గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి, వీలైతే వీడియోని షేర్ చేయండి. స్టోరీ చాలా బాగుంటుంది, అస్సలు మిస్ అవ్వకండి. చూసే వాళ్ళంతా స్టోరీకి ఒక్క కామెంట్ చేయండి ప్లీజ్. సుజాత ఫోన్ తీసుకొని అయితే మూడు నెలలు మోడమంట, ఆగాలి మీరు అంది నవ్వుతూ. అది ఇంకా సంతోషం, హాయిగా జల్సాగా షికార్లు చేయవచ్చు ప్రేయస్తో అన్నాడు నవ్వుతూ శ్రీకృష్ణ. అబ్బో చాలా ఉన్నాయి, అసలు ఎంతైనా శ్రీకృష్ణుడి పేరు నిలబడతావురా అంది సుజాత నవ్వుతూ. అన్ని విషయాలు అందరికీ తెలిసిపోయాయి. ఇక ఆనందంగా ఇద్దరు చెట్టా పట్టాలేసుకొని చక్కగా తిరుగుతున్నారు. అలౌకికం శ్రీకృష్ణ ఎంతైనా మన కృష్ణ మీద అందరికీ నమ్మకమే. ప్రేమలో ఎంత మధురముందో తెలుసుకోవాలి అని ఇక ఒక్క నిమిషం కూడా వృధా చేయదలుచుకోలేదు ఆ జంట. మెల్లిగా శ్రీవల్లి కూడా సైడ్ అయిపోయింది. బైక్పై పార్క్లకు సినిమాలకు తిరుగుతున్నారు. ఒకరోజు డిస్నీల్యాండ్ వెళ్ళాలని ప్లాన్ వేసుకున్నారు. అక్కడికి వెళ్ళేసరికి వికాస్ కూడా వచ్చాడు. వికాస్ని పరిచయం చేసింది శ్రీవల్లి. అబ్బో మీ చెల్లి ఏమో ఫాస్ట్గా ఈ విషయంలో కూడా అన్నాడు శ్రీకృష్ణ కొంటెగా. అలౌకిక కళ్ళలోకి చూస్తూ నవ్వుకుంది అలౌకిక.
ఇక డిస్నీల్యాండ్లో రెండు జంటలు ఎవరికి వారే సరసాల సారాగాలు పాడుకున్నారు. విరహ వేదనలు దూరంగా నెట్టేశారు. పైకెక్కి జారుతున్న అలౌకికను విసురుగా కిందకు వచ్చేసరికి నీళ్ళలో ఉన్న శ్రీకృష్ణ పొదివి పట్టుకున్నాడు. సిగ్గుతో బుగ్గలెర్రబారాయి అలౌకికకు. ఇంత మాత్రానికి అలా అయిపోతున్నావు, ఒక్కసారి అటు చూడు అన్నాడు శ్రీకృష్ణ. స్విమ్మింగ్ పూల్లో కింద మెట్టు మీద శ్రీవల్లి పై మెట్టు మీద వికాస్ నీళ్లలోనే కూర్చొని దగ్గరగా హత్తుకొని పోయి ముద్దులు పెట్టేసుకుంటున్నారు. వీరు అక్కడితో ఆగుతారని నాకు అనిపించడం లేదన్నాడు శ్రీకృష్ణ నవ్వుతూ. మరి హద్దు మీరుతున్నట్టుగా అనిపించింది అలౌకికకు కూడా. నాకు చిన్న ఛాన్స్ ఇస్తావా అన్నాడు శ్రీకృష్ణ. అమ్మో అలాంటివేమీ వద్దు అంది అలౌకిక. శ్రీకృష్ణ చెయ్యి పట్టుకోబోతే దూరంగా జరగబోయి నీళ్ళల్లో కాలు జారి పడిపోయింది అలౌకిక. అదే అదనుగా గట్టిగా పట్టుకొని అలౌకికను తన ముచ్చటలు కొన్ని తీర్చుకున్నాడు శ్రీకృష్ణ. ఆ ముద్దు ముచ్చట్లకు గులాబీ మొగ్గలాగా అయిపోయింది అలౌకిక. చాలా ఉదయం నుండి సాయంత్రం దాకా చక్కగా నీళ్ళలో అక్కడ ఉన్న అన్ని ఆటల్లో పాల్గొని ఆనందంగా గడిపారు రెండు జంటలు. నువ్వు తోడుగా ఉంటే సమయం అస్సలు తెలియడం లేదన్నాడు శ్రీకృష్ణ ఆనందంగా అలౌకిక కళ్ళల్లోకి చూస్తూ. అక్క నాకు కొంచెం పనుంది, మీరిద్దరు వెళ్ళిపోండని చెప్పింది శ్రీవల్లి. శ్రీవల్లి ఎక్కడికి వెళ్తున్నావంది అలౌకిక. అబ్బే అదేం లేదక్క, కాసేపు పార్క్లో కూర్చొని మాట్లాడుకుందాం అన్నాడు వికాస్. వెంటనే వచ్చేస్తాను ఇంటికి సరాసరి అంది శ్రీవల్లి. మీరిద్దరు కలిసి వెళ్తారులే అక్క అంది చిన్నగా అలౌకిక చెవిలో శ్రీవల్లి నవ్వుతూ. సరే తొందరగా వచ్చేయి, పిన్ని వాళ్ళు భయపడతారంది అలౌకిక. ఇక తమకు తెలిసిన వాళ్ళు ఎవరూ లేకపోవడంతో శ్రీకృష్ణ ఆనందంగా అలౌకికతో ఆడుకుంటున్నాడు. ఆటలు పట్టించాడు. సాయంత్రం దాకా హాయిగా ఎంజాయ్ చేశారు. బైక్పై ఇంటికి బయలుదేరారు శ్రీకృష్ణ అలౌకిక. శ్రీకృష్ణ అలౌకిక బైక్పై బయలుదేరారు ఇంటికి. అలౌకిక శ్రీవల్లి ఆలోచనలతో ఉంది. ఎందుకో అలౌకికకు శ్రీవల్లి వికాస్ల ప్రవర్తన కొంచెం ఇబ్బంది కలిగించింది. అదే ఆలోచిస్తున్న అలౌకిక నిశ్శబ్దానికి అద్దంలో నుండి అలౌకిక ముఖాన్ని చూశాడు శ్రీకృష్ణ. అలా ఉన్నావేంటి స్వీట్ హనీ అన్నాడు శ్రీకృష్ణ. ఏంటి అలా పిలుస్తున్నారు అంది నవ్వుతూ అలౌకిక. అవును మరి, అధరామృతాల్లో తేనె దాగుంది, ప్రేమతో దరిచేరిన నీవు నాకు స్వీట్ హనీవే అన్నాడు చిలిపిగా నవ్వుతూ శ్రీకృష్ణ. ఇక నుంచి నేను నిన్ను పిలిచే పేరు అంటూ నవ్వాడు శ్రీకృష్ణ. అందమైన అలౌకిక మోములో ఎందుకో ఆలోచన కనిపించింది శ్రీకృష్ణకు. అలౌకిక ఎందుకలా ఉన్నావు అని అడిగాడు శ్రీకృష్ణ. శ్రీవల్లి విషయం నాకెందుకో భయంగా ఉంది కృష్ణ అంది అలౌకిక. ఎందుకు భయం, అందరూ నీకులాగానే ఉంటారా అంటూ నవ్వాడు శ్రీకృష్ణ. ఎందుకో వికాస్ శ్రీవల్లి తొందరపడతారేమో అని భయంగా ఉంది అంది అలౌకిక. మనకి కూడా ఏదైనా ఏకాంత ప్రదేశాన్ని చూడనా అన్నాడు శ్రీకృష్ణ కొంటెగా. కృష్ణ ఒక్కసారి బండాపరా అని అడిగింది అలౌకిక. అక్కడ ఒక పెద్ద చెట్టు ఉంది, దాని నిండా పువ్వులు విరగబూసి ఉన్నాయి. పసుపు పచ్చగా గుత్తులు గుత్తులుగా పూసి పూలతో అందంగా ఉన్న ఆ చెట్టును చూసి అలౌకిక మైమరిచిపోయింది. చాలా బాగున్నాయి కదా కృష్ణ పూలు అంది అలౌకిక. అవును అంటే పైకి ఉన్న రెండు పూల గుత్తులు అందుకొని అలౌకికకు ఇస్తూ I love you చెప్పాడు స్టైల్గా. ఆ చెట్టు దగ్గర అలౌకికను అందంగా ఫోటోలు తీశాడు శ్రీకృష్ణ. అలౌకిక శ్రీవల్లికి ఫోన్ చేసింది. శ్రీవల్లి ఫోన్ లిఫ్ట్ చేయలేదు. అలౌకిక మనసులో ఏదో ఆందోళన. నా కోసం అని బయటకొచ్చిన శ్రీవల్లిని అలా వదిలేయడం కరెక్ట్ కాదనిపించింది. అలౌకిక అసలు ఈ లోకంలో ఉన్నావా అన్నాడు శ్రీకృష్ణ. వికాస్తో శ్రీవల్లి వెళ్ళడం నాకెందుకో ఒక రకంగా ఉంది శ్రీకృష్ణ అంది అలౌకిక. నువ్వు నాతో రాలేదా? అలాగే అన్నాడు నవ్వుతూ శ్రీకృష్ణ. నీతో సప్త సముద్రాలు దాటి వెళ్ళినా భయమేమీ ఉండదు కృష్ణ, అందరూ నీలా ఉండరు కదా అంది అలౌకిక. నా మీద అంత నమ్మకమా అన్నాడు శ్రీకృష్ణ ఆనందంగా. మన పరిచయం ఇప్పటిది కాదు, నీ మనసు నాకు తెలుసు. ఎన్నోసార్లు చొరవ చూపే సమయాలు ఉన్నా మీ నిబద్ధత నాకు చాలా నచ్చింది అంది అలౌకిక. ఇవన్నీ కూడా మా మామగారే చెప్పారా అంటూ నవ్వాడు. మీరు నన్ను ఎన్నిసార్లు సేఫ్టీగా ఇంటికి తీసుకెళ్ళలేదు. వానలో తడిసి ఎంతో దూరాలుగా వెళ్ళిన మీ హద్దుల్లో మీరు ఎప్పుడూ ఉన్నారు అంది అలౌకిక సిగ్గుగా. మరి ఇప్పుడు హద్దులు చ దాటుతున్నాముగా అన్నాడు నవ్వుతూ శ్రీకృష్ణ. ఇక మీరే నా భర్త అని నిర్ణయించుకున్నాను నేను. ఇప్పుడు కూడా నాన్నగారికి అమ్మకి చెప్పే వచ్చాను. వాళ్ళు ఆనందంగా వెళ్ళమన్నారు. అంటే మీ పట్ల వారికి ఎంత నమ్మకమో చూడండి అంటూ నవ్వింది అలౌకిక. కానీ శ్రీవల్లి పరిస్థితి అది కాదు. పిన్ని వాళ్లకు తెలియకుండా వచ్చాడు వికాస్. పైగా వాళ్ళ కుటుంబానికి, పిన్ని వాళ్ళ కుటుంబానికి అస్సలు పడదు. వాళ్ళ పెళ్లి జరిగేదాకా అనుమానమే. ఇంతలో ఏదైనా పొరపాటు జరిగితే శ్రీవల్లి జీవితము అంటూ తలదించుకుంది అలౌకిక. ప్రతి విషయాన్ని ఎంత సమయస్ఫూర్తిగా ఆలోచిస్తావు, ఎంత తెలివైన అందమైన అమ్మాయివి, తోడు దొరకడం నా పూర్వజన్మ సుకృతం అంటూ ఆనందంగా అలౌకిక బుగ్గగిల్లి నవ్వాడు శ్రీకృష్ణ. సరే వెళ్తాం పదండి అంది అలౌకిక. వాళ్ళు ప్రయాణిస్తూ ఉండగా ఒక హోటల్ దగ్గర శ్రీవల్లిలా కనబడింది అలౌకికకు. కృష్ణ ఆపండి అంటూ హోటల్ వైపు పోనివ్వండి అని చెప్పింది అలౌకిక. కృష్ణ ఫాస్ట్గా తీసుకెళ్లారు అలౌకికను అక్కడకు. వికాస్ శ్రీవల్లి రూమ్ కీస్ తీసుకోబోతుండగా వెళ్ళారు అలౌకిక వాళ్ళు. శ్రీవల్లి కొద్దిగా కంగారుగా ఆశ్చర్యంగా చూసింది కృష్ణ వైపు, అలౌకిక వైపు. వికాస్ కూడా తడబడ్డాడు. అక్క మీరు వెళ్ళండి, చిన్న మాట ఉంది మాట్లాడొచ్చేస్తానంది శ్రీవల్లి. వల్లి పిన్ని ఎందుకో ఫోన్ చేసింది, మాట్లాడదామంటే కట్ అయిపోయింది, మళ్ళీ ఫోన్ చేస్తుంటే కలవట్లేదు అంది అలౌకిక. పిన్నికి ఎలా ఉందో అని అనుమానంగా ఆందోళనగా ఉంది అంది అలౌకిక కావాలని. శ్రీవల్లి మొండితనం అలౌకికకు బాగా తెలుసు, అందుకే అబద్ధం ఆడవలసి వచ్చింది. ఇంకా తప్పదన్నట్లు శ్రీవల్లి అలౌకికతో వచ్చేసింది. బైక్ ఇద్దరం ఎక్కుదాం అండి అలౌకిక. ఏం చేస్తాం, కృష్ణుడిలాగా దొరికిపోయాను నేను తప్పదుగా అన్నాడు నవ్వుతూ శ్రీకృష్ణ. వల్లి నువ్వు మధ్యలో కూర్చో అంది అలౌకిక. వల్లి అసలు ఏమనుకుంటుంది మీ అక్క అన్నాడు శ్రీకృష్ణ. వల్లి మూడేం బాగోలేదు, అందుకే సర్లేండి వెళ్దాం అంది శ్రీవల్లి. శ్రీవల్లిని మధ్యలో కూర్చోబెట్టి వెనక కూర్చుంది అలౌకిక. మొన్నటిదాకా అంటే దూరాలు ఘోరాలు అంటే వినవచ్చు, ఇప్పుడు మన కథ మారింది కదా అన్నాడు శ్రీకృష్ణ నవ్వుతూ. అందుకే వచ్చే అలలకు దూరంగా ఉండాలని అంది నవ్వుతూ అలౌకిక. నీ పని చెప్తాలే దొరక్కపోవుగా అని మనసులో అనుకున్నాడు శ్రీకృష్ణ. అక్కను చూస్తుంటే అమ్మ ఫోన్ చేసినట్టు లేదే అని అనుమానంగా అనుకుంది శ్రీవల్లి. అక్క అమ్మ నిజంగా ఫోన్ చేసిందా అంది శ్రీవల్లి. అలౌకిక విననట్టు ఉండిపోయింది మౌనంగా. ఇల్లు రావడమే ఎవరింటికి వారు వెళుతూ ఒకరినొకరు చూసుకుంటూ నవ్వుకుంటూ వెనుతిరిగారు అలౌకిక శ్రీకృష్ణ. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.